డ్రింకింగ్ వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జున సాగర్ వైపు దూరంలో ఉంది అనేక సార్లు మా గోడనే చెప్పుకున్నా నీళ్లు కనిపిస్తాయి దూకితే రేపు రేపు ఎల్లుండో దూకితే మా చెవులకు వినిపిస్తాయి కానీ మా గ్రామాలకు నీళ్లు రాని పరిస్థితి ఉంది ఈ వెనకబడిన ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటి మా తెలియజేస్తున్నారు ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్ కావడం మూలంగానో లేకపోతే బలం రాజ్యంగానో మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది గణాంగాలకు తీయాల్సింది సమావేశంలో గతంలో జరిగిన అన్యాయాన్ని పూరించాలి పల్నాడు వెనుకబాడుతానని అందులో సభ ద్వారా ఏంటంటే వాడికి మరి అనారోగ్యానికి వాడు వెంటిలేటర్ మీద ఉంటాడు ఆక్సిజన్ తో కదుతాడు పక్కనే డాక్టర్ గారు ఉన్నారో వాళ్ళకి సెలైన్ కడతారు మా వెంటిలేటర్ కేసు పన్నాడు దీన్ని ప్రత్యేకంగా దృష్టిలో చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న పివిఆర్ న్యూస్ తెలుగు నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్ మాచర్ల సర్వేయర్ నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న పివిఆర్ న్యూస్ తెలుగు ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారా ముదిరాజ్ ఇరవై వార్డు మాచర్ల ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మననలు పొందుతున్న పీవీఆర్ ను తెలుగు నాలుగవ వార్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రవర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి